Maarimalai Muzhanjil మన్ని క్కిడందుఱంగుం, శీరియ శింగం అరివుట్రు త్తీవిళుత్తు, వేరి మయిర్‍ప్పొంగ ఎప్పాడుం పేర్‍ందుదరి, మూరి నిమిర్‍ందు ముళ'ంగిప్ పుறப்பட்டு, పోదరుమా పోలే నీ పూవైప్పూవణ్ణా, ఉన్ కోయిల్ నిన్రింగనే పోందరుళి, కోప్పుడైయ శీరియ శింగాసనత్తిరుందు, యాం వంద కారియం ఆరాయ్‌ందరుళేలోర్ ఎంబావాయ్.
పర్వతము యొక్క గుహయందు వర్షాకాల సమయమున నిశ్చలముగా ముడుచుకొని పడియుండి నిదురబోవు శౌర్యముగల సింహము మేల్కాంచి తీక్షణములైన తన దృక్కులను నల్వైపులను ప్రసరింపజేసి పరిమళము కలిగిన తన జూలు నిక్కబొడుచుకొనగా అటూ ఇటూ దొరలి లేచి ఒడలంతయును దులుపుకొని మెల్లగా దేహమును సాగదీసి ఒడలు విరుచుకొని ఒక పర్యాయము గర్జనమునర్చి అడుగులు వేయుచూ గుహను వీడి బయటికేతించినటులా అతసీ పుష్పమును పోలినటువంటి దేహకాంతిని కలిగిన ఓ స్వామీ, నీవు కూడా ఇటులనే మమ్ము అనుగ్రహించి రీతిని నీ భవనము నుండి విచ్చేసి సుందరముగా అలంకరింపబడియున్న జయశీలమైన శ్రేష్టమైన సింహాసనమును అలంకరించి మేమేతెంచిన కార్యమును పరిశీలన మొనరించి మా కోరికను గ్రహించవలయును.
Maarimalai Muzhanjil மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுற்றுத் தீ விழுத்து வேரி மயிர் பொங்க எப்பாடும் பேர்ந்துதறி மூறி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவைப் பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியம் ஆராய்ந்தருளேலோர் எம்பாவாய்.
పర్వతము యొక్క గుహయందు వర్షాకాల సమయమున నిశ్చలముగా ముడుచుకొని పడియుండి నిదురబోవు శౌర్యముగల సింహము మేల్కాంచి తీక్షణములైన తన దృక్కులను నల్వైపులను ప్రసరింపజేసి పరిమళము కలిగిన తన జూలు నిక్కబొడుచుకొనగా అటూ ఇటూ దొరలి లేచి ఒడలంతయును దులుపుకొని మెల్లగా దేహమును సాగదీసి ఒడలు విరుచుకొని ఒక పర్యాయము గర్జనమునర్చి అడుగులు వేయుచూ గుహను వీడి బయటికేతించినటులా అతసీ పుష్పమును పోలినటువంటి దేహకాంతిని కలిగిన ఓ స్వామీ, నీవు కూడా ఇటులనే మమ్ము అనుగ్రహించి రీతిని నీ భవనము నుండి విచ్చేసి సుందరముగా అలంకరింపబడియున్న జయశీలమైన శ్రేష్టమైన సింహాసనమును అలంకరించి మేమేతెంచిన కార్యమును పరిశీలన మొనరించి మా కోరికను గ్రహించవలయును.
மாரிமலை முழஞ்சில் மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுற்றுத் தீ விழுத்து வேரி மயிர் பொங்க எப்பாடும் பேர்ந்துதறி மூரி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவைப் பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியம் ஆராய்ந்தருளேலோர் எம்பாவாய்.
పర్వతము యొక్క గుహయందు వర్షాకాల సమయమున నిశ్చలముగా ముడుచుకొని పడియుండి నిదురబోవు శౌర్యముగల సింహము మేల్కాంచి తీక్షణములైన తన దృక్కులను నల్వైపులను ప్రసరింపజేసి పరిమళము కలిగిన తన జూలు నిక్కబొడుచుకొనగా అటూ ఇటూ దొరలి లేచి ఒడలంతయును దులుపుకొని మెల్లగా దేహమును సాగదీసి ఒడలు విరుచుకొని ఒక పర్యాయము గర్జనమునర్చి అడుగులు వేయుచూ గుహను వీడి బయటికేతించినటులా అతసీ పుష్పమును పోలినటువంటి దేహకాంతిని కలిగిన ఓ స్వామీ, నీవు కూడా ఇటులనే మమ్ము అనుగ్రహించి రీతిని నీ భవనము నుండి విచ్చేసి సుందరముగా అలంకరింపబడియున్న జయశీలమైన శ్రేష్టమైన సింహాసనమును అలంకరించి మేమేతెంచిన కార్యమును పరిశీలన మొనరించి మా కోరికను గ్రహించవలయును.
மாரிமலை முழஞ்சில் மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுற்றுத் தீ விழுத்து வேரி மயிர் பொங்க எப்பாடும் பேர்ந்துதறி மூரி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவைப் பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியம் ஆராய்ந்தருளேலோர் எம்பாவாய்.
పర్వతము యొక్క గుహయందు వర్షాకాల సమయమున నిశ్చలముగా ముడుచుకొని పడియుండి నిదురబోవు శౌర్యముగల సింహము మేల్కాంచి తీక్షణములైన తన దృక్కులను నల్వైపులను ప్రసరింపజేసి పరిమళము కలిగిన తన జూలు నిక్కబొడుచుకొనగా అటూ ఇటూ దొరలి లేచి ఒడలంతయును దులుపుకొని మెల్లగా దేహమును సాగదీసి ఒడలు విరుచుకొని ఒక పర్యాయము గర్జనమునర్చి అడుగులు వేయుచూ గుహను వీడి బయటికేతించినటులా అతసీ పుష్పమును పోలినటువంటి దేహకాంతిని కలిగిన ఓ స్వామీ, నీవు కూడా ఇటులనే మమ్ము అనుగ్రహించి రీతిని నీ భవనము నుండి విచ్చేసి సుందరముగా అలంకరింపబడియున్న జయశీలమైన శ్రేష్టమైన సింహాసనమును అలంకరించి మేమేతెంచిన కార్యమును పరిశీలన మొనరించి మా కోరికను గ్రహించవలయును.